వచ్చే ఎన్నికల్లో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పెందుర్తి నుండి తానే పోటీ చేస్తానని, ప్రతిపక్షాల నుండి అభ్యర్థి ఎవరో ప్రకటించగలరా అని స్థానిక ఎమ్మెల్యే అన్నంరెడ్డి ఆదీప్ రాజ్ ప్రశ్నించారు. జనసేన పార్టీకి చెందిన కొందరు కార్యకర్తలు ఆదివారం ఉదయం సుజాతనగర్ కార్యాలయంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వారికి వైసీపీ కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించిన అదీప్ రాజ్ మాట్లాడుతూ, జగన్మోహన్ రెడ్డి పాలన, సంక్షేమం చూసి ఆకర్షితులై వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఎత్తున ఇతర పార్టీల నాయకులు, కార్యకర్తలు చేరుతున్నారని తెలిపారు. పంచగ్రామాల భూ సమస్య టీడీపీ, జనసేన నాయకులు చేస్తున్న విమర్శలను ఆయన ఖండించారు. లోకేష్ వద్ద మార్కుల కోసం బండారు, పంచకర్ల పోటాపోటీగా తనపై విమర్శలు చేశారని మండిపడ్డారు. పంచగ్రామాల భూ సమస్యపై ఇప్పటికే స్పష్టమైన ప్రకటన చేశామని, ఈ మేరకు కోర్టుకు నివేదిక ఇచ్చినట్లు తెలియజేశారు. కార్యక్రమంలో వైస్ ఎంపీపీ సిరికిదేముడు, 97వ వార్డు అధ్యక్షుడు మింటు మహేష్ తదితరులు పాల్గొన్నారు.
టీడీపీలోని యాక్టివ్గా పనిచేసి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది.
సార్, నిన్న
ఆయన చంద్రబాబు నాయుడు గారే కదా, వాళ్ళు జీవో ఇచ్చింది ఆయనే కదా. పంచగ్రామాల భూ సమస్య అనేటువంటి తీర్చడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో పనిచేస్తుంది. గతంలో కూడా నేను అనేక సందర్భాల్లో చెప్పాను, పూర్తిగా ప్రజలను మభ్యపెట్టేటువంటి విధంగా ఒక నామకే వాస్తు ఒక జీవోని తీసుకొచ్చి 2019 ఎన్నికల్లో ప్రజలను మోసం చేసే కార్యక్రమం చేశారు. అయితే ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం అదనంగా కోర్టులను ఒప్పించడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ ఎప్పుడు ఏ ప్రభుత్వం తీసుకోలేనటువంటి విధంగా జీవీఎంసీ పరిధిలో ఉన్నటువంటి 2000 కోట్ల రూపాయల ఆస్తిని సుమారుగా 256 ఎకరాలకు సంబంధించి గాజువాకలో 2000 కోట్ల రూపాయల ఆస్తిని ఇవాళ దేవస్థానానికి ఇచ్చి దీన్ని పరిష్కరించాలి అని చెప్పి ఆల్రెడీ దీన్ని ఏదైతే మీటింగ్లో రిజల్యూషన్ కూడా తీసుకున్నామో దీన్ని కోర్టు కూడా సబ్మిట్ చేయడం జరిగింది. కోర్టు కేసుని అడ్మిట్ చేయగానే, వాదనలు వినగానే ఇమీడియట్గా ప్రజలందరికీ మంచి జరుగుతుంది. అయితే కోర్ట్స్ కొంచెం అడ్మిట్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. అది దాన్ని మళ్ళీ కూడా మొన్న కూడా కొట్టు సత్యనారాయణ గారు వచ్చినప్పుడు కూడా మళ్ళీ దాని మీద కూడా రివ్యూ చేసుకున్నాము. వీలైనంత తొందరలోనే దీన్ని పరిష్కరించే ఎన్నికలకైతే వెళ్తామంటుంటే ధైర్యంగా చెప్పగలుగుతాం.